Dsc వారికి సంబంధించి ఈ 2024లో ఎగ్జామ్ అయితే ఉంది కదా, సో దానికి సంబంధించి ముందు Dsc వారికి ఉపయోగపడేటువంటి చట్టాలు, కొన్ని ముఖ్యమైనటువంటి చట్టాల గురించి చూద్దాం. ఇందులో ముఖ్యంగా బాలురికి సంబంధించిన చట్టాలు ఏ ఆర్టికల్స్ ఉన్నాయి అవైతే మనం చూద్దాము. చూసినట్లయితే గనుల చట్టం ఎప్పుడు రూపొందించారు, గనులకి సంబంధించిన చట్టం ఎప్పుడు రూపొందించారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి 1952. 1952లో గనుల చట్టాన్ని ప్రారంభించారు. గుర్తుపెట్టుకోండి, 1952లో గనుల చట్టం ప్రారంభమైంది. సెకండ్ క్వశ్చన్ బాలులకు సంబంధించిందండి. బాలల హక్కు చట్టము భారత ప్రభుత్వం పార్లమెంట్లో ఎప్పుడు ప్రవేశపెట్టింది? పార్లమెంట్లో ఏ ఇయర్లో ప్రవేశపెట్టింది బాలల హక్కు చట్టము అంటేనేమో 2005 సంవత్సరంలో బాలల హక్కు చట్టాన్ని భారత ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ పరిరక్షణ కమిషన్. జాతీయ పరిరక్షణ కమిషన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు అని చెప్పి క్వశ్చన్ ఇచ్చారు. వచ్చేసరికి 2007. జాతీయ పరిరక్షణ చట్టాన్ని 2007 సంవత్సరంలో అయితే ప్రారంభించడం జరిగింది. క్వశ్చన్ ఇంపార్టెంటేనండి. ఐక్యరాజ్య సమితి ప్రకారం బాలలుగా ఎవరు గుర్తించబడతారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి 18 సంవత్సరముల లోపు పిల్లల్ని బాలురు అని అయితే అంటారు. ఇక్కడ దేని ప్రకారం? ఐక్యరాజ్య సమితి ప్రకారం 18 సంవత్సరాల లోపు పిల్లల్ని బాలురుగా అయితే గుర్తించబడతారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఆర్టికల్ 14 సంవత్సరముల లోపు పిల్లలని బాలురు అని చెప్పి వాళ్ళని ఫ్యాక్టరీల్లో కానీ గనుల్లో కానీ పని చేయకూడదు అని చెప్పి చెప్పింది ఏ ఆర్టికల్? రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ చెప్పింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఆర్టికల్ 24 అండి. ఆర్టికల్ 24 ప్రకారం బాలురు ఎవరైతే 14 సంవత్సరాల పిల్లలు ఉన్నారో వాళ్ళని గనుల్లో కానీ ఫ్యాక్టరీల్లో కానీ ప్రమాదకరమైన ప్లేసుల్లో కూడా పనిచేయకూడదు అని చెప్పి నిర్ణయించింది. నెక్స్ట్ క్వశ్చన్, బాలలకి పౌష్టికాహారం, మెరుగైన జీవనం కల్పించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశించినటువంటి ఆర్టికల్ ఏంటి? ఏ ఆర్టికల్ ఆదేశించింది బాలులకి పౌష్టికాహారము అలాగే మెరుగైన జీవనం కల్పించాలి అంటే ఆర్టికల్ 47. ఆర్టికల్ 47 అనేది రాజ్యాంగంలో 47 ఆర్టికల్ అనేది బాలులకి మెరుగైన జీవనం కల్పించాలి, పౌష్టికాహారం ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించింది. ఆర్టీఐ చట్టం ప్రకారం బాలురు అంటే ఎవరు అని చెప్పి ఇచ్చారు. 6 నుంచి 14 సంవత్సరంలో పిల్లల్ని ఆర్టీఐ ప్రకారం బాలురు అని చెప్పి నిర్ణయించారు. గుర్తుపెట్టుకోండి, ఇందులో చెప్పాను ఐక్యరాజ్య సమితి ప్రకారం బాలురు అంటే ఎంతమంది, ఎవరు అంటే 18 సంవత్సరంలో పిల్లల్ని బాలురు అని చెప్పి అన్నారు. ఆర్టీఐ చట్టం ప్రకారం 6 నుంచి 14 సంవత్సరాల పిల్లల్ని బాలురు అని చెప్పి ఆర్టీఐ చట్టం తెలిపింది. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లల అక్రమ రవాణా నేరము అని తెలిపేటువంటి భారత రాజ్యాంగ నిబంధన ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి 23. 23వ నిబంధన ప్రకారం పిల్లల అక్రమ రవాణా నేరము అని చెప్పి తెలుపుతుందన్నమాట.
సో బాలులకి పౌష్టికాహారం, మెరుగైన జీవనం కల్పించేటువంటి ఆర్టికల్ ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆర్టికల్ 47 అండి. సారీ, క్వశ్చన్ మళ్ళీ రిపీట్ అయింది. సో నెక్స్ట్ క్వశ్చన్, మోటార్ రవాణా చట్టం ఎప్పుడు ప్రారంభమైంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి 1961. 1961లో మోటార్ రవాణా చట్టం అనేది ఏర్పాటైంది, Motor Vehicle Act. Next question, గిరిజన భాషల్ని కూడా మాతృభాషగా చెయ్యాలి అని చెప్పి అనుకుంటుంది ఏది? NCF 2005. NCF 2005లో గిరిజన భాషల్ని కూడా మాతృభాషగా పిలవాలి అని చెప్పి చెప్పారు. క్వశ్చన్, నిర్మాణాత్మక ప్రక్రియ అనేది ఏంటి ఒక అని చెప్పి ఇచ్చారు. సో అంటే జ్ఞాన నిర్మాణం ప్రక్రియ, జ్ఞాన నిర్మాణ ప్రక్రియని నిర్మాణాత్మక ప్రక్రియ అని కూడా అంటారు. చట్టాలు మరికొన్ని కమిషన్స్ అయితే ఇంకొక వీడియోలో అయితే చూద్దాము.